అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు తనిష్క్ జ్యువెలర్స్లో ఉన్నాను. ఈ తనిష్క్లో మామూలుగా అన్ని షాపుల్లో కంటే కూడా గ్రాముకి 40 రూపీస్ ఎక్కువ ఉంటుందంటండి. మనకి ఇచ్చేటప్పుడు కూడా అలాగే ఇస్తారంట. అయితే మా బాబుది వినాయకుడి ఉంగరం ఉంది, అది కొంచెం బ్రేక్ అయితేను కింద పెట్టుకునేటువంటి వేలుకి అడుగు భాగంలో ఆ కాడ అరిగింది, అది కొంచెం బ్రేక్ అయితేను అది సరి చేయించడానికి కుదురుద్దేమో అని చూసాము. సరి చేయించడానికి కుదిరినా అది పలచగా ఉంది కాబట్టి ఆగదని చెప్పేసి అన్నారు. అందుకని మళ్ళీ దాన్ని మార్చేసి కొత్తది తీసుకుంటానికని వచ్చామన్నమాట. ఎంత బాగున్నాయండి ఇవన్నీ కూడా. పెట్టుకోవాలంటే ఈ రోజుల్లో ఈ రేటు చూస్తేనేమో కొండంత పెరిగిపోతుంది, తగ్గేదేమో గోరంత తగ్గుతుంది, అట్లా ఉందన్నమాట. చూసామండి. ఈ తాళీ చైన్స్ రకరకాలు ఉన్నాయి చక్కగా. అదివరకేమో మామూలుగా చైన్స్ చేతలు అవి ఉండేవి, ఇప్పుడేమో ఇప్పుడే కాదండి ఎప్పుడో వచ్చేసినాయి తాళీ చైన్స్ రకరకాల మోడల్స్. ఇట్లా సాదాగా వచ్చి పక్కన 3 బాల్స్ లాగాను లేదంటే లక్ష్మీదేవి పెండెంటు అలా వచ్చినాయండి. అలా వస్తే ఇది నల్లపూసలు చూస్తున్నారు కదండి, నేను 2004 సంవత్సరంలో చేయించుకున్నాను అనమాట. అప్పుడు ఇది మొత్తం అంతా కలిపి కూడా 15,000 అయిందో ఏమోనండి, సరిగ్గా జ్ఞాపకం లేదు. ఇప్పుడు చూడండి ఎంత పెరిగిపోయిందో, కనీసం దగ్గర దగ్గర 2.5 లక్షల దాకా ఉందన్నమాట దాని కాస్ట్ ఇవాళ. అట్లా పెరిగిపోయింది. అప్పుడు కొని పెట్టుకుందామంటే అన్ని తెలివితేటలు లేవు, ఎంత బంగారం దాచుకోవాలన్న జ్ఞానం కూడా లేదనమాట. అట్టా ఉందండి. సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి ఉంచుకున్నవి కూడా ఇట్లా అవసరానికి ఇలా కరగబెట్టాల్సి వస్తుందన్నమాట. అట్టా కరగబెట్టకుండా అవకాశం ఉంటే డబ్బులు పెట్టి కొనుక్కుంటేనే బాగుంటుందండి. ఎప్పటికైనా ప్రాపర్టీనే కదా అది. అట్లా ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా ఇట్లా తీసేయాల్సి వస్తుంది.
అప్పుడు చేయడం కూడానండి 91.6 KDM అని తర్వాత తర్వాత వచ్చినాయి. అంతకుముందు ఏం చేసేవాళ్ళంటే కంసాలీలు చేసేవాళ్ళు కదండి, ఆ చిన్న చిన్న షాపుల్లో ఇట్లా గ్యారంటీ కార్డులని వాళ్ళ మనుషుల మీద నమ్మకంతో తీసుకునేవాళ్ళం. ఎవరమైనా సరే మనుషులు నమ్మి తీసుకునేవాళ్ళం. అప్పుడు లేవండి. తర్వాత తర్వాత నిదానంగా వచ్చినాయి అన్నమాట. 91.6 KDM అని అలాంటివన్నీ కూడా నిదానంగా వచ్చినాయండి. అదరికి ఆ షాపుల మీద మనుషుల మీద నమ్మకంతో అట్లా తీసుకునేవాళ్ళు. అట్లా తీసుకుంటే వాళ్ళేమో కొంచెం కొంచెం మంచివాళ్ళేమో ఒక 20 క్యారెట్లు దాకా వేసేవాళ్ళండి. కొంచెం మోసం చేసే తత్వం ఉన్న వాళ్ళేమో 18 క్యారెట్లు అట్లా వేసేవాళ్ళు. ఇంకా బాగా చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. మామూలుగా అప్పుడు కూడా 22 క్యారెట్లు చేసేవాళ్ళు ఉన్నారు. అట్లా మనుషులను బట్టి అలా ఉండేది అప్పుడు. అంతేగాని గ్యారంటీ కార్డులు కానీ లేదంటే మనకి అది ప్యూరిటీ చెక్ చేసే మిషన్లు కానీ అంత టెక్నాలజీ రాలేదండి. ఆ తర్వాత తర్వాత వచ్చినాయి. ఇప్పుడు మనకి దానిలో ప్యూరిటీ ఎంత ఉందో, అందులో ఎన్ని క్యారెట్లు మాత్రం ఉందో ఇవన్నీ కూడా ఇప్పుడు చక్కగా అందరికీ అందుబాటులో వచ్చినాయి. కానీ ఇలా చేస్తాం వల్ల ఏమవుతుందంటే డబ్బులు పోయినా సరే మోసాలు జరగడానికి అవకాశం అనేది ఉండదు. ఎవరికి కావాల్సిన క్యారెట్లు వాళ్ళు కొనుక్కుంటారు. ఇప్పుడు చూస్తున్నాం కదండి, తక్కువ క్యారెట్లు కూడా నగలు వస్తున్నాయి. ఏ క్యారెట్లలో కావాలంటే ఆ క్యారెట్లలో మనకు నగలన్నీ కూడా అందుబాటులో ఉంటాయన్నమాట. పిండి కొద్దీ రొట్టి అన్నట్టుగా మనం ఎంత స్తోమత ఉంటే దాన్ని బట్టి తీసుకునేటటువంటి వెసులుబాటు ఉంది. ఈ విధంగా మనకి పెద్ద షాపుల్లో అయితే ఎక్కువ ఎక్కువ అవుతాయి అని చెప్పేసి అనుకుంటాం కానండి, మనకి గ్యారంటీ ఉంటుంది. వస్తువుకైనా దేనికైనా గ్యారంటీ ఉంటుంది. మరి చిన్న షాపుల్లో, లోకల్ షాపుల్లో అయితే మేము GSTలు వేయము, మేము తరుగు మజూరు కూడా తగ్గిస్తాము, మీరు తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు కానండి, అది ఎంతవరకు కరెక్ట్ అనేది కొంచెం నమ్మటానికి వీలు లేకుండా పోతుందన్నమాట. ఈ విధంగా నేను మా బాబు కలిసి షాపింగ్ అంతా కూడా చేసి వస్తున్నామండి. రకరకాలు ఉన్నాయి. ఎంత బంగారం పెరిగినప్పటికీ కూడా అండి షాపుల్లో అయితే ఫ్లోటింగ్ ఏమాత్రం తగ్గట్లేదు అనమాట. ఎలా చేసేవాళ్ళు అలాగే చేసుకుంటూ వెళ్తున్నారు. ఎందుకంటే నేను వేసుకుని చూశాను ఆ గొలుసు ఇట్లా ఉంది. రకరకాల మోడల్స్ ఉన్నాయండి. తాళీ చైన్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు మూడం కొనకూడదు కొనకూడదు అంటుంటేనేమో అదేమో రోజు రోజుకి కొండెక్కిపోతుంది. మూడమని కొనుక్కోకుండా ఉందామనుకుంటే. అందుకే మూడంలో అయినా సరే ఎట్టా మనకు కావాల్సినవి సెలెక్ట్ చేసుకుని బ్లాక్ చేసి అట్టి పెట్టి వస్తున్నాం.